నమస్కారం, శుభారంభానికి స్వాగతం. భారతీయ హృదయమే ఒక శుభాకాంక్ష, శుభాన్ని కోరుకోవడమే శుభాకాంక్ష. ఇవాటి శుభారంభంలో శీర్షిక ఇదే. వీడియో ఓపిగ్గా చివరి వరకు చూడండి, అర్థం కాకపోతే రిపీటెడ్గా చూడండి. పెద్దల మాటలు ఇవి, నా మాటలు కావు. ఇది భారతీయ సంస్కృతికి సనాతనమైన పద్ధతి. కొత్తగా ఎవరి దగ్గర నుండో నేర్చుకోనక్కర్లేదు. పైగా లౌకికముగా చెప్పుకునే శుభాకాంక్షలకు, వైదిక భావనలో వెలువడిన శుభాకాంక్షలకు హస్తిమ శకాంతరం ఉంది. వైదిక వాక్యాలలో చెప్పబడే భావం దేవతాత్మకమైనది. ఆ వాక్యాలను సత్యము చేసే శక్తి ఆ వాక్యాలకే ఉంది. భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరరంగైః తుష్టువాగం సస్తనూభిః వశ్యేమ దేవహితం యదాయుః అనే వేదమంత్రంలో ఎంత విస్తృతమైన శుభాకాంక్ష ఉందో గమనించండి. మన చెవులతో నిరంతరం శుభాన్నే వినాలని, శుభాన్నే నేత్రాలతో చూడాలని, ఇంద్రియ శక్తులు స్థిరమై తుష్టి పొందాలని, మన శరీరాలు దేవహితము కోసం ఆయువు ఉన్నంతకాలం పాటుపడాలని ఈ మంత్రములో ఆంతర్యం. దేవహితం అంటే లోక కళ్యాణమే. ఇంద్రియ శక్తుల ద్వారా తుష్టిని పొందడం అవసరమే. అయితే అది స్థిర శబ్దము ద్వారా నిగ్రహాన్ని సూచిస్తోంది. అంటే ధర్మబద్ధముగా ఇంద్రియ శక్తుల అనుభవం సాగుతూనే అవి లోక కళ్యాణము కోసం పాటుపడాలని శుభాకాంక్ష. మనం అనే మాటతో అందరినీ కలుపుకొని ఏకహృదయముతో భావించే సమిష్టి దృక్పథం ఇందులో కనబడుతుంది. అందులోనూ వాక్కుకున్న శక్తి అమోఘం. ఆ కారణం చేతనే పెద్దల చేత ఆశీర్వచన రూపములో వాటికి మంగళద్రవ్యాలైన అక్షతలు, కుసుమాలు వంటి వాటితో చేసే దీవెన మనకు సంప్రదాయం. పుట్టినరోజు పండుగ కానీ, ఏ శుభకార్యంలో కానీ, ఏ పర్వదినము నాడు కానీ, చివరకు కొత్త వస్తువులు ఏవి వాడినా, కొత్త బట్టలు కట్టుకున్నా పెద్దలకు నమస్కరించడం, వారి నుండి మంగళవాక్యాలు దీర్ఘాయుష్మాన్ భవ, కళ్యాణమస్తు, ఆరోగ్యాభివృద్ధిరస్తు, శుభమస్తు, దీర్ఘ సుమంగళీ భవ ఇలాంటి ఆశీస్సులు పొందటం ఎంతటి చక్కని ఆచారం. భావన, వాక్కు వీటికున్న శక్తిని తెలియజేసే విధానాలు ఇవి. మిత్రస్య చక్షుస సమీక్షామహే యజుర్వేదంలో ఉంటుంది. స్నేహపూర్వకమైన దృష్టితో ప్రపంచాన్ని చూద్దామని. మన దృష్టి బట్టే సృష్టిని స్నేహంగా చూస్తే స్నేహం లభిస్తుంది. ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక శాంతిని కాంక్షిస్తూ ముమ్మార్లు శాంతిని కోరే వైదిక శాంతి మంత్రాలలో ఎంత అద్భుతమైన శుభాకాంక్షలు ఉన్నాయో. ప్రాకృతిక శక్తులన్నింటితో మనకున్న సంబంధాన్ని తెలియజేస్తూ చైతన్యవంతమైన ప్రకృతి శక్తుల సౌభాగ్యాన్ని, శాంతిని కాంక్షించడమే కాక మంత్రపునీతముగా ఆ శాంతిని, క్షేమాన్ని ప్రతిష్ఠించటం ఆ మంత్రాల శక్తి. పృథ్వీ శాంతి, అంతరిక్ష శాంతి, వనస్పతయ శాంతి, ఓషధయ శాంతి అని సమస్త విశ్వంలోనూ శాంతిని కాంక్షించే విస్తృత శుభాకాంక్ష ఇక్కడ ప్రత్యక్షమవుతుంది. వయగం శ్యామ సుమతౌ అనే యజుర్వేద మంత్రం మాకు సద్బుద్ధి నిమ్ము పరమేశ్వరా అని ప్రార్థిస్తోంది.
సమస్త జీవకోటి హృదయనాదంగా పలికే వేదనాదం విశ్వంలో ఒకదానితో ఇంకొక దానికి ఉండే దైవికమైన సూక్ష్మమైన స్నేహబంధాన్ని దర్శించి ఆ బంధాన్ని పటిష్టం చేస్తోంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః కాలే వర్షతు పర్జన్యః పృథివి సస్యశాలినీ దేశోయం క్షోభరహితో. ప్రజలందరికీ శుభం కలగాలి, పాలకులు న్యాయ మార్గంలో పృథివిని పాలించాలి, పర్జన్యుడు సకాలంలో కురవాలి, పృథివి సస్యమయం కావాలి, ఈ దేశం క్షోభరహితం కావాలి అని శుభాకాంక్షలు పలికాయి. వేద హృదయాన్ని వ్యాఖ్యానించే పురాణాలు సైతం క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతాహ, రాజ్యానికి సీతావాతాది ప్రాకృతిక శక్తులు క్షేమం కలిగించాలి అని ప్రకృతి వైపరీత్యాల నుండి ప్రపంచాన్ని కాపాడే దివ్య మంత్రాలు కోకొల్లలుగా వేదనాదంలో రవలిస్తూ ఉంటాయి. తన్మే మనస్శివ సంకల్పమస్తు అంటూ మన సంకల్పమే శుభమయము కావాలని ఎంతో విస్తృతార్థముతో గంభీరార్థముతో సత్యఫలము లభించే విధముగా శబ్దశక్తి రహస్యము తెలుపుతూ వేదనాదాలు విశ్వశుభాన్ని కాంక్షించాయి. ఇంత చక్కని సంప్రదాయం మనకుండగా వాటిని విడిచిపెట్టి ప్రేమ పేరున ఒక దినం, స్నేహం పేరున ఇంకో దినం, మరో పేరున మరో దినం పెట్టుకుని అల్లరి కోసం ఆలోచనారహితంగా కృతకమైన ధోరణిలో శుభాకాంక్షలు చెప్పుకుంటూ రభస చేస్తున్నాం. హృదయ శుద్ధి కలిగిన సత్యమైన ఆకాంక్ష ప్రధానమని, అన్ని వైపుల నుండి మంచి ఆలోచనలు రావాలని ఆనోహ భద్రాహ క్రతవో యాంతు విశ్వతః అని అన్ని ద్వారాలు తెరచి లోకక్షేమకరమైనటువంటి భావనల్ని ఆహ్వానించిన వైదిక సద్భావన మన అంతరంగంలో ప్రతిష్ఠితమైన నాడు విశ్వశాంతి సహజముగానే సిద్ధిస్తుంది. రేపటి వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.